Hi madam. Madam Roja గారు ఆ, pawan kalyan గారి మీద రీసెంట్ గా కామెంట్స్ చేస్తున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి మేడం?
ఒపీనియన్ ఏముంది, ఒపీనియన్ ఏమీ లేదు. ఎందుకంటే ఆవిడకి ప- పదవి పోయింది ఫస్ట్, తర్వాత ముందల రాజకీయం పోయింది, జబర్దస్త్ నుంచి తరిమేసినట్లున్నారు.
ఆ, ఉమ్,
ఏమీ లేదు, ఇంట్లో ఖాళీగా కూర్చుంటుంది. చక్కగా మొగుడిని పిల్లల్ని చూసుకోవచ్చు కదా, ఎందుకు ఈ పిచ్చి పాలాపనలన్నీ పాడడం? పనేమీ లేక చేస్తుందా లేకపోతే పనుండి చేస్తుందా ఏందో తెలియట్లేదు.
ఆ,
ఈవిడ పని ఈవిడ చూసుకుంటే బాగుంటది. ఈవిడికి తెలుగు ఫస్ట్ ఈవిడికి రాజకీయంలో భిక్ష పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
ఆ,
కన్న బిడ్డకి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఓనమాలు నేర్పినట్టు తెలుగు మహిళా అధ్యక్షురాలను చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు.
అవును.
ఆయన మీద దుమ్మెత్తిపోసింది ఒకటి. తర్వాత ఇప్పుడు pawan kalyan గారి మీదకి వచ్చింది.
అంటే pawan kalyan గారికి రీసెంట్ గా ఫీవర్ రావడం కూడా దాన్ని దాన్ని కూడా వీళ్ళు ఆ, మాట్లాడుతున్నారు. మీకు మీరు ఏదో ఘోరాలు చేశారు కాబట్టి మీకు జ్వరాలు రావడం, ఆ, మీ పిల్లలకి ఇట్లా కావడం అనేది కామెంట్ చేస్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
మనుషులన్నాక మనుషులన్నాక జ్వరాలు రావా? మనుషులన్నాక హెల్త్ ఇష్యూస్ ఉండవా? ఏ మళ్ళీ ఏమైనా అమృతం తాగుతున్నారా ఏంటి? వాళ్ళు మనుషులే, వాళ్ళు తినేది అన్నమే. పిల్లలు అన్నాక ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతాయి, వెహికల్ యాక్సిడెంట్ వెహికల్ యాక్సిడెంట్లు జరుగుతాయి, కార్ యాక్సిడెంట్లు జరుగుతాయి, టూ వీలర్ యాక్సిడెంట్, బస్ యాక్సిడెంట్లు, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా సహజమే. ఇవి జరిగినంత మాత్రమే పాపాలు పుణ్యాలు చేసినట్లు కాదు. మరి రాజశేఖర రెడ్డి గారు ఏం పుణ్యం చేసి ఏం పాపం చేస్తే అటువంటి చ- అటువంటి డెత్ని చూశారు? రాజశేఖర రెడ్డి గారు ఆకలి అన్న వారికి అన్నం పెట్టారు, ఇల్లు లేదన్న వారికి నీడనిచ్చారు, దాహం వేస్తుంది అన్న వారికి నీళ్లునిచ్చారు. ఏ అయ్యా ఇది కష్టం అంటే ఆలోచించి ఆదుకున్నారు. అటువంటి మహానుభావుడు ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయాడు అంటే దానికి కారణం ఇప్పుడు నువ్వే అంటున్నారు జనాలు. ఎందుకంటే నీ దగ్గర వైఎస్ఆర్సీపీలో పెట్టావు, ఆయన లేపేశావు అంటున్నారు. మరి దానికేంటి సమాధానం? అంటే నువ్వు చేసిన పాపాలు రాజశేఖర రెడ్డి గారు తగిలి చనిపోయారా? నీ తగిలితే నీకు నీ పిల్లలు తగలాలి కదా. మరి నువ్వు అడుగు పెట్టినందుకు ఆయన చనిపోయారా? నువ్వు అడుగు పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు అల్లరిపాలయ్యారా? చంద్రబాబు నాయుడు గారి కారు టైర్ ఖరీదు చేయదు నువ్వు నీ బతుకు. నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అంత గొప్పదానివి. pawan kalyan గారి చెప్పులు నెత్తి మీద పెట్టుకొని మోయడానికి పనికిరాదు నువ్వు నీ బతుకు. నువ్వు pawan kalyan గారి గురించి మాట్లాడే అంత గొప్పదానివి. ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? అంటే పదవిలో ఉన్నప్పుడు ఒక రకంగా, పదవిలో లేనప్పుడు ఒక రకంగా. ఏ నిన్ను కూడా ఇప్పుడు లోపలేసి తోమట్లేదనా? నెక్స్ట్ పడేది నీకే. ఆల్రెడీ పడ్డవాళ్ళు పడ్డారు, ఎట్టాగో పడ్డవాళ్ళకి అక్కడ ఏం జరిగిందో ఒక్కొక్కళ్ళు నేల ముఖం నేలకేసుకొని బయటకు వస్తున్నారు. అక్కడ ఏ- ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తున్నారో తెలియదు. ఆడదాని మీద వదిలేసినట్లున్నారు. ఇప్పుడు నిన్ను వదలరు.
అంటే ఈ అటవీ శాఖకు సంబంధించి కూడా కొన్ని చిరుతపులులు చనిపోతున్నాయి, దానికి కారణం కూడా వీళ్ళు చూసుకో అటవీ సంబంధించి ఆ, pawan kalyan గారు స్పందించుకో దేని స్పందించకపోవడం వల్లనే అని చెప్పేసి కూడా రోజా గారు అంటున్నారు. దానికి కూడా
అంటే ప- జంతువులు ముసలి అయిపోయి రోగాలు వచ్చి చచ్చిపోయినా కానీ నేనే కారణమా?
ఉమ్,
ఇప్పుడు జ- జంతువులు ఉన్నాయి, రోగాలు వస్తాయి, రోగాలు రావా వాటికి? అవి చచ్చిపోవా? అవి చచ్చిపోయినందుకు కూడా వీళ్ళే కారణమా? అంటే ఎక్కడో ఏదో జరిగితే వీళ్ళే కారణం అన్నట్టు మాట్లాడతావేంటి? వీళ్ళు చేయాల్సిన చేస్తున్నారు.
హ్మ్.
నువ్వు నోరు పారేసుకోమాక. ఎందుకనంటే ఇంత ముందు కూడా నువ్వు చాలా పేలావు.
హ్మ్.
నువ్వు ఫైర్ బ్రాండ్ కాదు, ఐరన్ లెగ్వి. ఇది గుర్తుపెట్టుకో.
హ్మ్.
నీకు ఫైర్ బ్రాండ్ అని నేమ్ పెట్టి తప్పు చేశారు. ఫ్రై ఫైర్ బ్రాండ్ నువ్వు కాదు, ఐరన్ లెగ్ నువ్వు. అంతేకాని నీ నోరుంది కదా నీ నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దమ్మా. ఏ నెక్స్ట్ పడేది నువ్వు, నీకే లోపల. ఇది గుర్తుపెట్టుకొని ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రుచి చూశారు, ఇప్పుడు pawan kalyan గారు రుచి చూస్తున్నారు.
హ్మ్.
ఏం రుచి చూస్తున్నారు?
హ్మ్.
pawan kalyan గారికి నీ ఇంటికి పిలిచి చేపల పులుసు పెట్టావా రుచి చూడటానికి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారికి నీ ఇంటికి పిలిచి మటన్ పులుసు పెట్టావా, అన్నం పెట్టావా, భోజనం పెట్టావా రుచి చూడటానికి?
హ్మ్.
ఇవి రుచి చూడటాలంటే నీ ఇంటికి పిలిచి ప్రేమగా ఒక అన్న లెక్కనో ఒక తండ్రి లెక్కనో పిలిచి భోజనం పెడితే ఇది రుచి చూడడం అంటారు.
హ్మ్.
అంతేగాని ఆ రుచులు చూసారు ఈ రుచులు చూసారని నీ నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడావనుకో, రేపు కాలం అనేది నీకు మంచి రుచిని చూపించిద్ది. ఆ రుచి నువ్వు చూడలేక జీవితాంతం అల్లాడిపోతావు. జాగ్రత్త.
అంటే నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే, ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలే మీకుంది అని చెప్పేసి జ ఆహ్, ర రోజా గారు ఆహ్, అంటే ధీమాగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే నాలుగు సంవత్సరాలంటే నాలుగు సంవత్సరాలంటే ఎన్ని రోజులు?
హ్మ్.
సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల డెబ్బై మూడు వందల అరవై ఐదు రోజులు.
హ్మ్.
నాలుగు మూడు పన్నెండు, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, నాలుగు ఐదులు ఇరవై.
హ్మ్.
అట్లా ఎన్ని రోజులైతే నీకు ఎమ్మటినే పదవి వచ్చింది? ఏంటి నాలుగు రోజులలో మేమే ఎక్కుతాం అన్నట్టు మాట్లాడుతున్నావేంటి నువ్వు? మళ్ళీ ఒక్కసారి గనక నువ్వు అనుకున్న ప్ర నువ్వు అనుకున్న ప్రభుత్వం వస్తే జనాలు వలసలు వెళ్ళిపోతారు, వలసలు వెళ్ళిపోతారు. మొన్నటికే పట్టుకొని కూర్చున్నారు, పెళ్ళం పిల్లల్ని ఒక చేత్తో తట్టబుట్ట ఒక చేత్తో పట్టుకొని కూర్చున్నారు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చింది? ఏ గవర్నమెంట్ వస్తే మేము వలసలు పోవాలి బ్రతకడానికి? ఏ గవర్నమెంట్ వస్తే మా రాష్ట్రంలో, మా సొంత రాష్ట్రంలో, మా సొంత ప్రదేశంలో మేము బ్రతకాలి, మా సొంత ఊరిలో మా సొంత వాళ్ళ మధ్య బ్రతకాలి అని ఒక్కొక్కళ్ళు గుండెలు గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాయి, ఊపిరి పీల్చుకున్నారు ప్రజలు.
అంటే pawan kalyan గారి వైఫ్ గుండు చేపియడం కూడా, అంటే ఆమె క్రిస్టియన్ కదా! అంటే హిందూ సంప్రదాయాల్లో గుండు చేపియడం కరెక్ట్ కాదు. కావాలని చెప్పి బలవంతం చేపించారని చెప్పి దాని మీద కూడా వైసీపీ ప్రభుత్వం నుండి వ్యతిరేకత వస్తుంది.
ఎవ్వరు బలవంతంగా చేపించలేదు, ఆమె ఇష్టపూర్వకంగానే ఆమె ఇచ్చింది.
హ్మ్.
ఆమె పుట్టింది పెరిగింది క్రిస్టియన్లోనే అయినా ఆమె ఒక హిందువుని పెళ్లి చేసుకుంది, ఒక కొణిదెల వారింటికి కోడలయ్యింది, వాళ్ళ ఇంటి వంశాలను నిలబెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ బాబుకి యాక్సిడెంట్ అయింది, దేవుడికి మొక్కుకుంది.
ఆ!
ఆమె హిందూ సాంప్రదాయంగా pawan kalyan గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె హిందూ సాంప్రదాయంగా హిందూ మహిళగా మారింది. కానీ క్రైస్తవ మహిళగా ఏం మారలేదే, క్రైస్తవ పూజలు ఏం చేయట్లేదే.
హ్మ్.
ఇవన్నీ నువ్వెందుకు తీసుకొస్తున్నావు?
హ్మ్.
అసలు క్రైస్తవుడికి సపోర్ట్ చేసి నువ్వెట్లా ఎమ్మెల్యేగా గెలిచావు? ఆ లెక్కకు వస్తే నువ్వు క్రైస్తవుడికి సపోర్ట్ చేసావు కదా.
హ్మ్. అవును.
నువ్వు మొన్నటి కా మొన్నటి వరకు ఉన్న పార్టీ నాయకుడు ఎవరు?
హ్మ్.
హిందువా క్రైస్తవుడా?
హ్మ్.
ఆయన పార్టీకి పోయి ఆయన ప్రచారం చేసి ఆయన దగ్గర నువ్వెలా గెలిచావు, నువ్వెలా నెగ్గావు, నువ్వెలా వెనకమారలు వేసుకున్నావు?
హ్మ్. హ్మ్.
ఏ ఇవి కూడా రూల్ అడుగుతారమ్మా.
ఆ!
నువ్వు మాట్లాడే అర్హత లేదు నీకు, నువ్వు మాట్లాడొద్దు.
డిప్యూటీ సీఎంగా కలిసి రావట్లేదు అని కూడా అంటున్నారు. డిప్యూటీ సీఎం వచ్చిన కాడ నుంచి జ్వరాలు రావడం, లాస్ట్ టైము ఒక వ్యాధి రావడం pawan kalyan గారికి, వాళ్ళ పిల్ల వాళ్ళ కొడుకుకి యాక్సిడెంట్ కావడం, ఇదంతా చూసిన డిప్యూటీ సీఎంగా ప అంటే కలిసి రావట్లేదు అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇలా అయిందనే దానికి సంబంధం లేదు.
హ్మ్.
సంబంధం వల్ల ఏంటంటే ప్రస్తుతానికి అది ప్రకృతి సిద్ధం.
హ్మ్. హ్మ్.
ప్రకృతి సిద్ధానికి మనం కాలానికి ప్రకృతికి మనం తల వంచాల్సిందే కానీ డిప్యూటీ సీఎం అయ్యారా లేకపోతే ఇంకొకటి అయ్యారా అనేది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎండనక వాననక నీరనక నిప్పనక ఆకలిని సైతం మరిచి ప్రజలకు సేవ చేయడానికి ఆయన ప్రజల్లోకి వెళితే ఆయనకి కాస్త హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని దాన్ని కూడా డిప్యూటీ సీఎం పదవికి దానికి దీనికి అడ్డం పెట్టద్దు. రేపు బీజేపీ ఇంకో కొత్త పదవి ఇస్తుందంట, మరి దానికి ఏమంటారు?
ఆ! అంటే మళ్ళీ రీసెంట్‌గా అడవి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ చెప్పులు లేని వాళ్ళని చూసి pawan kalyan గారు అయితే మూడు వందల నలభై ఐదు మందికి చెప్పులు పంపిణీ చేశారు. మీరు చెప్పులు పంపిణీ చేసి అది దాన్ని ఒక వంద ఛానల్ లక్ష ఛానల్ చూపించి మీరు హైలైట్ అవుతున్నారు. మేము ప్రతి ఇంటికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చి మేము చెప్పుకోలేదు, కానీ మీరు దాదాపు మూడు వందల చెప్పులు పంపిణీ చేసి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు దాన్ని అని అంటున్నారు.
ఎవరింటికి ఇచ్చారంటే వాళ్ళు లక్ష రూపాయలు? ఆ లక్ష రూపాయలు ఎవరింటికి ఇచ్చారంటే ఆ లక్ష రూపాయలు చెక్కిస్తున్నావో నోట్లు కట్టిస్తున్నావో అప్పుడు నువ్వు కూడా ఒక వీడియో తీసుకోవద్దా?
ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఒక వీడియో తీసుకొని నువ్వు కూడా వైరల్ చేసుకోవద్దా? చేత అయితే ఆయన చెప్పులు కాదు ఇచ్చేది, రోడ్లు వేస్తున్నాడు, హాస్పిటల్స్ కట్టిస్తున్నాడు, స్కూళ్ళు కట్టిస్తున్నాడు, ప్రజలకి ప్రజా నాయకుడయ్యాడు, ప్రజలకి సేవకుడయ్యాడు.
హ్మ్. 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 హ్మ్.
నీకు మళ్ళీ ఏసీ కార్లలో తిరగట్లేదు, ఎండలో తిరుగుతున్నారు.
హ్మ్.
నీకు మళ్ళీ ఏసీ రూమ్లలో కూర్చోవట్లేదు, వర్షంలో తడుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నీకు మళ్ళీ బండి కార్లలో తిరగట్లేదు, కాళ్ళతో తిరుగుతున్నాడు. అందుకనే అతనికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఇవాళ పొద్దున వచ్చింది పిల్లలు చెప్పారు, చిన్న చిన్న పిల్లలు, పన్నెండేళ్ళు పదమూడేళ్ల పిల్లలు, pawan kalyan గారు డిప్యూటీ సీఎం అవ్వబట్టే మా ఊరికి రోడ్లు వచ్చాయి, మా ఊరికి స్కూళ్ళు వచ్చాయి, మా ఊరికి హాస్పిటల్స్ వచ్చాయి, మా ఊరికి నీళ్ళు వచ్చాయి అని.
హ్మ్.
మరి ఇవి నాలుగు ఇప్పించింది ఎవరు? ఆ ఊరు జనాలకి, ఆ ఊరు ప్రజలకి.
హ్మ్.
ప్ర pawan kalyan గారికి మా ఊరు మా ఊరు ప్రజలు అందరం కలిపి రుణపడి జన్మాంతరం ఉంటామని మాట్లాడారు.
హ్మ్.
ఇద్దరు ఆడపిల్లలు మాట్లాడారు.
హ్మ్.
మరి అదంతా ఎవరు క్రెడిట్? నీ క్రెడిటా వాళ్ళ క్రెడిటా? ఎవరు క్రెడిట్ అని మాట్లాడుతున్నావు నువ్వు? నీకు చిప్పు డబ్బులు అంటుంది ప్రస్తుతానికి, ఆ చిప్పు ఎక్కడ పరవేసుకున్నావు? తీసుకొచ్చుకో పోమ్మా రోజా.
Thank you.